చూడండి, మళ్ళీ ఆకలితో ఏలే తినేసేటట్టుంది చూడండి. పాపం బ్రెడ్ తెచ్చా అని బాగా కొనుక్కోండి. ఇప్పుడైతే లేసింది చూడండి. కింద తుంచి పెట్టాలండి. వద్దుంటే పాపం నిద్ర అలసిపోయింది చూడండి. ఏడుకో వెళ్ళిపోతుంది పాపం. మళ్ళీ పువ్వు పట్టినవి నువ్వు బాగా దాని నోట్లో పెట్టలేదు తింటే. ఇక్కడికి నా కిచెన్ కాడికి వచ్చింది చూడు, అక్కడి నుంచి లేసి చూడండి తింటుంది. కొవ్వు చూడండి దీనికి ఎట్లుందో. ఫ్రెష్ తిని శాండ్విచ్ నీకోసమే. అయ్యి తీసుకో. వద్దంట చూడండి, నా ఏలే తినేసేట్టుగా లేచింది ఇంతకుముందు. ఇప్పుడైతే చూడండి పెడతా ఉంటే వద్దంట, చూసారి వద్దంటాను. నీకోసం చికెన్ ముక్కలు చేయలే నేను. ఒక్కళ్ళు చూడండి ఏం చూస్తా. ఓయ్, ఇదే నా ఫ్రెండ్ అనమాట. తిను నువ్వే. అలిగింది నా మీద పడేస్తా, తినమంటే పడేస్తా. ముండా తిను, కోపం తెచ్చి పైకి ఎక్కితే పెడితే కొడతారు వాళ్ళు. చూడు చూడు చూడు, పైకి చూడు, ఆ గ్యాస్ అని కొడతారు తిన్ను. ఎక్కితే పైకి ఎక్కి ఏం చేస్తావు?
అది ఎవరిది చెప్పా?
కిసిన కిసిన వాళ్ళు బొట్లు కూడా పడేస్తాను, కొడతారు వాళ్ళు.
నీళ్ళు నీళ్ళు ఉన్నది.
ఎత్తుకు చూడు, పక్కన వాళ్ళు గ్యాస్ మీద ఎక్కింది. దిగడం కూడా దిగమంటే గ్యాసులు పడేయకుండా అయితే దిగుతుంది. ఎత్తుకు కింది దిగి వెళ్ళిపో, వెళ్ళిపో, కొడతారు వాళ్ళు వచ్చి. ఎత్తుకు దిగంటే పక్కకు పోతుంది. పా దిగు, దిగే దిగు, ఎంత దిగమంటే దిగే. పిల్లితో ఉన్న ఆటలు. బాయ్ బాయ్, వెళ్ళిపో, కిందకి వెళ్ళిపో నువ్వు. ఆ మాటలు బాగా అర్థమవుతున్నాయి దానికి, వెళ్ళిపోతాను చూడండి. వెళ్ళిపోయింది. మనుషుల్లో పెరిగి వాటికి మనుషులు మాట్లాడాలి, మనుషుల్లో పెరిగి వాటికి బాగా మనుషులు మాట్లాడలే ఆటలు అలవాటు అయిపోయినాయి. వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుంది, దిగంటే దిగుతుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
నూనె ఎందుకు?